first time చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఏహే అదేం రావా నీ ఇష్టం, సపోర్ట్ చేయకు. ఇవాళ మన వీడియోలో ఈ చిన్న పాప ఉంది అని చెప్పేసి ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది మా తోటి కోడలు వాళ్ళ పాప అండి. ఇలా నేను వీడియో చేస్తూ ఉంటే నాకు డిస్టర్బెన్స్ చేయడానికి, అల్లరి చేయడానికి ఇలా పక్కకు కూర్చుందనమాట. తన వాయిస్ వస్తే అయితే మీరు ఏమనుకోవద్దు, పిల్లలు కదా. వాళ్ళు ఏంటంటే మన వీడియోలో ఒక గెస్ట్ ఉన్నారు కదా, ఇక్కడ కూర్చున్నారు. తను మా తోటి కోడలు వాళ్ళ పాప అనమాట, ఓకేనా. తను ఇలా మనం వీడియో చేస్తుంటే ఒకసారి కూర్చుంటా అని చెప్పేసి కూర్చుంది. మనమైతే వర్క్ బ్లౌజెస్ అలాంటి శారీస్ అయితే చూసేద్దాం. చూడండి, మీటర్ బాగుంది.
ఆ బస్సు వచ్చి ఒక్క ముద్ద తింటేనే తాగుతుంది. ఫస్ట్ నుంచి అది
ఫస్ట్ నుంచి చెయ్య కానీ ఇక్కడ కూర్చో,
ఫస్ట్ నుంచి.
మళ్ళీ కూర్చుంటావా? నాకు చెప్పి చెప్పి నాకు బోర్ వస్తుంది,
అబ్బా,
నా గొంతు ఎండిపోతుంది. జరాగు మళ్ళీ అట్టనే కూర్చో, సతాయించకు. మళ్ళీ బ్లౌజులు అంటే ఇప్పినా కదా ఇవన్నీ నాకు జరాగు ఇప్పకు నన్ను.
కుల్లా పెట్టేసి వచ్చు కదా పెద్దమ్మ, మళ్ళీ క్లోజ్ చేయి ఓపెన్ చేయి అవుతుంది. ఇగో ఇట్లా ఏంది ఓపెన్ పెట్టేసింది, ఇట్లా తీసి ఇట్లా చూపించేసేయచ్చు.
నేను ఇలా
ఏయ్ కూర్చుంటావా నిలబడతావా? జర సతాయించకు ఇక నాకు పని, నాకు మళ్ళీ వర్క్ వేయాలి.
నేను ఇదంతా నాకు.
జర సపోర్ట్ చేయాలి. Hi friends, welcome to our channel Sandhya computer embroidery. అందరు వచ్చింది. హే కూర్చో. Hi friends, welcome to our channel sun. ఏయ్ ఎందుకే అట్లా? అరే ఆ సప్పులు లేనప్పుడు చేసుకొని అని మనకు కూర్చోక. ఎందుకు నవ్వు వస్తుంది? ఇక రోజు ఇట్లా నవ్వుతే ఇక బాగానే ఉంటుంది. టోటల్గా కంప్లీట్ అయిపోయిన డిజైన్ చూస్తే మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మన ఇవాళ వీడియోలో అయితే ఒక చిన్న గెస్ట్ అయితే ఉన్నారు. ఈ గెస్ట్ ఏంటంటే మా తోటి కోడలు వాళ్ళ పాప అనమాట. తను వీడియోలో ఇలా కూర్చుంటా అని చెప్పేసి అంటే ఇలా కూర్చుంది అనమాట. లేకపోతే నేను ఎప్పుడు మన వర్క్ రూమ్లో చేస్తాను. ఇది వర్క్ రూమ్ బయట అనమాట ఇదైతే.